శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ జ్యేష్ఠమాసంలో అత్యుత్తమ పుణ్యతిథులు రాబోతున్నాయి. ఇందులో ఒకానొక తిథియే dashapapahara dasami. ఈరోజే మన పురాణ కథల ప్రకారం, పురాణ గాథల ప్రకారం ఈరోజే గంగమ్మ భూమిని స్పృశించిన రోజు. అందుకే ఈ రోజునే గంగా అవతరణ దివసము అని కూడా అంటారు. మన హిందువులందరికీ గంగమ్మ అంటే ఎంతో ప్రీతి. ఎందుకంటే మన మొత్తం పాపాలన్నిటినీ కడిగివేసేది ఈ అమ్మని. ఆ అమ్మ జన్మదినం రాబోతుంది, అంటే అమ్మ ఆవిర్భవించిన ఆ పుణ్య సమయం రాబోతున్నది. కాబట్టి ఆ పుణ్య సమయం వచ్చేంత వరకు మనము ఈ 10 రోజులను గంగా నామాలను మనము చెప్పుకున్నట్లయితే, గంగమ్మ కథలను వినుకున్నట్లయితే అమ్మ చాలా సంతోషపడుతుంది. కాబట్టి మీరందరూ నిన్నటి నుండే మనము ప్రారంభించినాను ఈ గంగా 12 నామాలను చెప్పుకోవడం. ఈ గంగా 12 నామాలను చెప్పుకునే ముందు మనము దేవషట్కము అనగా 6 దేవతా స్వరూపాలను మనం తలుచుకోవలెను. ఈ విధానము మనకు భగీరథులు వారే చెప్పారు. ఆయన గంగమ్మను ఈ విధంగానే ధ్యానించి, ఆరాధించి, పూజించి ఆయన పునీతులయ్యారు. ఈ మొత్తం విధానము కూడా మనకు విష్ణుమూర్తి వారే చెప్పారు. కాబట్టి మనమందరమును ఈ గంగమ్మను ప్రార్థించే ముందు ఈ దేవషట్కాన్ని లేదా షటాయుతము అంటాం కదా, అంటే 6 మంది దేవతా స్వరూపాలని తలుచుకోవాలి. వారిలో మొట్టమొదటిగా గణపతి. గణపతికి ఏదో ఒక శ్లోకము, ఏదో ఒక నామము మీకు ఏమీ తెలియకుంటే శ్రీ గణేశాయ నమః అని చెప్పుకోండి. అటుపిమ్మట మనము సూర్యదేవారాధన కూడా చేసుకోవాలను. సూర్యుడు కూడా చాలా శక్తివంతమైన దేవత. మనము మన ప్రత్యక్షంగా ప్రతిరోజు చూడగలిగిన ఒక దేవతా స్వరూపము. అటుపిమ్మట మనము అగ్నిదేవుణ్ణి ప్రార్థించవలే. మనకు ఆదిశంకరాచార్యులు వారు అగ్నిదేవతను పూజించే పద్ధతిలో మనము సుబ్రహ్మణ్య స్వామిని అనగా శరవణుడు లేదా కుమారస్వామి ఈయనను మనము పూజించినట్లయితే అగ్నిదేవుణ్ణి కూడా పూజించినట్లుగా అవుతుంది, మరియు శివపుత్రుని పూజించినట్లు కూడా అవుతుంది. కాబట్టి మీరు అగ్నిదేవుడినైనా పూజించుకోవచ్చు, లేదా సుబ్రహ్మణ్య స్వామినైనా పూజించుకోవచ్చు. ఈయనలో అంతా అగ్నితత్వమే నిండి ఉన్నది. అటు తర్వాత మనము శివుణ్ణి తలుచుకోవలెను. ఓం నమః శివాయ అనుకోండి, సరిపోతుంది. ఆ తరువాత నారాయణను తలుచుకోవలను. మీకు అష్టాక్షరి మంత్రం ఉంది కదా, అష్టాక్షరి మంత్రం చెప్పుకోండి. అటుపిమ్మట శక్తి అంటే అమ్మవారిని తలుచుకోవలను. అమ్మవారిని తలుచుకున్న వెంటనే మనము ఇక గంగా నామాలను చెప్పుకోవచ్చు. ఈ 12 గంగా నామాలు మనం ఇదివరకే చెప్పుకున్నాము. కాబట్టి మీరు ఆ ఎండ్ స్క్రీన్లో వచ్చే వీడియోను ఒక్కసారి చూసినట్లయితే ఖచ్చితంగా అందులో లిరిక్స్తో పాటి ఈ గంగా నామాలను చెప్పి ఉన్నాము. ఆ 12 గంగా నామాలను ఈ శతాయుతము లేదా దేవశతకంతో కలిపి ఆరాధించినట్లయితే గంగమ్మ ఎంతో సంతసించుతుంది. ఆ తర్వాత ఈ dashapapahara dasami రోజు ఏమి చేయాలనేది మా తరువాయి వీడియోలో చెబుతాము. జై గురుదేవ్.